Hi guys, welcome to my channel. It's Madhu Vizag. అందరూ ఎలా ఉన్నారు? పండగ బాగా చేసుకున్నారా? మేము కూడా బాగా చేసుకున్నామండి. ఇంకా వైజాగ్ వెళ్ళిపోదామని చెప్పి ఆ రోజు స్టార్ట్ అయ్యాం. కానీ Madagada View Point కూడా చూసుకొని వెళ్ళిపోదాం, అలాగే మీకు చూపించినట్టు ఉంటుందని స్టార్ట్ అయ్యాం. దారిలో చిన్న చిన్న పిల్లలు అయితే ఎదురయ్యారు. మేము ఆగి ఏమైనా ఇద్దామనుకుంటే బ్యాక్ సైడ్ నుంచి హార్న్ కొట్టేస్తున్నారు, చిన్నవే కదా. సో ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. సో జనాలు ఎక్కడో వెహికల్స్ పెట్టేసి అలా నడుచుకుంటూ చాలా దూరం వెళ్ళాలన్నమాట. అది మేము కూడా ఫస్ట్ టైం రావడం వలన మాకు కూడా పెద్దగా ఐడియా లేదు. చూసారా అక్కడ తగ్గేదేలే అన్నట్టు ఎక్కడి వరకు ఉన్నాయి కార్స్ అన్నీ. అది అంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఆ టైం కూడా ఇంకా వస్తూనే ఉన్నారు జనాలు. చూడండి, ఆ చివరిన ఎక్కడో కార్ పార్కింగ్ చేసుకుంటే చాలా ప్రాబ్లం.
కొంతమంది తెలియక కార్స్ అక్కడ పెట్టారు కదా, అక్కడ కాకుండా డైరెక్ట్గా ఆ పైన ఉంది కదా, అక్కడ వరకు వెహికల్ వెళ్ళిపోతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి, కింద పెట్టేసుకుంటే మీకు చాలా ప్రాబ్లం. అక్కడ పెట్టుకున్నట్టయితే మాత్రం మీకు హ్యాపీ అనమాట. హ్యాపీగా వ్యూ చూసుకుని అక్కడే వెహికల్ ఎక్కేసి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, ఇంక మీకు ఏ ప్రాబ్లం ఉండదు. అంటే కొంతమంది తెలియక అక్కడ కార్స్ పెట్టారని చెప్పి మీరు కూడా అక్కడ దాన్ని పెట్టేసుకుంటే అదంతా నడవాలి. మేము మార్నింగే అంటే 5కి ఇక్కడ ఉందాము అంటే 4:30కి మేము బయలుదేరితే ఇంటి దగ్గర నుంచి సరిపోద్ది అనమాట. కానీ మార్నింగ్ లేవలేకపోయామన్నమాట. అప్పటికే 6 అయిపోయింది. ఇంకా 6:30కి అక్కడ స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చినప్పటికి 7:30 అయిందనమాట. 7:30కి వ్యూ తగ్గిపోతుంది, పెద్దగా ఏముండదు. ఎవరు వచ్చినా సరే ఎగ్జాక్ట్ 5కి ఉంటే సూపర్ ఉంటుంది. సో మేము స్నానాలు ఏం చేయలేదు, అలా లేచి ఇంకొచ్చాం అనమాట.
చూసారా బ్యాక్ సైడ్ చాలా వెనక్కుంది. ఇక్కడ నుంచి నడవాల్సిందే. నేను పైకి వెళ్ళి వచ్చేసి ఈ వీడియో షూట్ చేశాను అనమాట. చూడండి ఇంకా సూర్యుడు అప్పుడే వస్తున్నారు. అయినా సరే జనాలు చూడండి చాలామంది ఉన్నారు అక్కడ. చూడండి ఎవరి పనుల్లో వాళ్ళు అక్కడే కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే వ్యూ అయితే మాత్రం లేదు, మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు పాల సముద్రంలో మేఘాలు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసాం, ఇవేవీ లేవు. అంటే మిస్టేక్ మందే, ఎందుకంటే కొంచెం అర్లీగా వచ్చి ఉంటే బాగుండేది. లేట్ అవ్వడం వలన లేదు, ఇలా ఉందన్నమాట. గైస్ ఎప్పుడైనా కానీ నవంబర్, డిసెంబర్, జనవరిలో మాత్రమే రావాలి. ఇంకెప్పుడు వచ్చినా ఇదైతే ఉండదు. ఇప్పుడు ఏంటంటే టూరిస్టులందరికీ కూడా చాలా దగ్గరగా ఉంది. వనజంగి కంటే కూడా సేమే కదా, అది కూడా సేమ్ ఒకేలా ఉంటుంది. ఇంకా ఇదే కన్వీనియంట్ అనమాట. సో ఇక్కడ చూసారా పాట్స్, మట్టి పాట్స్ తయారు చేస్తున్నారు, కుండలు. మనం కూడా చేయొచ్చు అనమాట.
డబ్బులు ఛార్జ్ చేస్తారు. అలాగే వాళ్ళ ట్రెడిషన్ వేర్ కూడా మనం వేసుకోవచ్చు. దానికి కూడా వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి. శారీ అన్నీ, ఎక్విప్మెంట్, అదే ఆర్నమెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. దానికి కూడా మనీ అయితే ఛార్జ్ చేస్తారు. ఇది చూడాలనుకుంటే అసలు అంటే టెంట్స్ అవి ఉండి నైట్ స్టే చేసి మార్నింగ్ చూస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఇక్కడ ఇంకా అంతవరకు రాలేదనమాట. ఎందుకంటే 3 నెలలే ఉండడం వలన ఇంకా ఆ టెంట్స్ అవన్నీ కూడా ఇక్కడికి పెట్టలేదంట. ఇది కూడా చాలామందికి తెలియలేదంట స్టార్టింగ్లో. కొంతమందికి తెలిసినప్పుడు TV9 వాళ్ళకి అందరికీ, ప్రెస్కి అందరికీ పిలిచి అది చూపించి దాన్ని అలా అలా హైలైట్ చేశారనమాట ఆ వ్యూ పాయింట్ని. సో అప్పటి నుంచి కూడా వనజంగి కంటే కూడా ఇక్కడికే అందరూ వస్తున్నారు. ఎందుకంటే దగ్గరగా ఉంది, వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది, అందువలన అనమాట. అలాగే ఇక్కడ చూసారా మొక్కజొన్నలు, వాటర్ బాటిల్స్, కాఫీలు, ఇంకా టీ పొడులు, పసుపు, ఇంకా గరం మసాలా, స్పైసెస్ అన్నీ ఉన్నాయన్నమాట. సేమ్ ఇంకా మనకి బొర్రా గృహాల దగ్గర, చాపరాయి దగ్గర ఎలా ఉన్నాయి ఇక్కడ కూడా అట్లనే ఉన్నాయి. గైస్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఏంటది తాటికళ్ళు, ఈతకళ్ళు అంటారు కదా, అలాగే ఇక్కడ మడ్డికళ్ళు అంట. సో లెఫ్ట్లో అది కూడా అమ్ముతున్నారు, అబ్బాయిలందరూ అటే వెళ్తున్నారు. సో కార్లు చూసారా చాలా ఎక్కడో ఉన్నాయి, బాగా కనిపిస్తున్నాయి. ఇంకా ఎవరు కూడా ఆగట్లేదు, అయినా కానీ వస్తున్నారు. యాక్చువల్గా పండగ ముందు 9th డేట్లో ఆపారనమాట. 9th 17th వరకు, 9th నుంచి 17 వరకు ఆపారు. మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి, ప్రైజ్ మనీస్ కూడా ఉన్నాయి. ఎంతో ఏంటో నేనైతే కనుక్కోలేదు. ఇక్కడ ఉయ్యాల కూడా ఉంది, అంటే ఊగడానికి ఉయ్యాల ఉంది. ఇంకా దెంసా అయితే మనం కూడా చేయొచ్చు అనమాట. 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు దీనికి. ఇంకా ఇలాంటి డప్పులు వింటే మాత్రం ఎవరికైనా పూనకాలు లోడింగే, చాలా బాగుంది.
నేను మాత్రం ఒకటే చెప్తున్నాను, అందరూ వెహికల్స్ అక్కడ పెట్టారు కదా అని మీరు కూడా అక్కడ పెట్టొద్దు. మ్యాక్సిమం పై వరకు తీసుకొని వెళ్ళిపోండి. మీతో ఫ్యామిలీ లేడీస్ కానీ పిల్లలు లేకపోతే పెద్దోళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైనా ఉంటే ఇబ్బంది పడతారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లల్ని అస్సలు తీసుకురావద్దు, ఎందుకంటే చాలా ఎక్కువ డిగ్రీస్లో ఉంది కాబట్టి కూలింగ్. మంత్స్ బేబీని తీసుకొచ్చారనమాట ఇక్కడ. నాకు అదే అనిపించింది, ఏంటి అంత అవసరమా అని. సో అదనమాట.
ఇంకా ఎవరిష్టం వాళ్ళదిలేండి.
ఇంగో మా వాళ్ళు బయట కాఫీలు అవి కూడా తాగేస్తారు. నాకు మాత్రం కొంచెం ఫీలింగ్ అనమాట, బయట తాగను. మా వాడు బెటర్ ఇంకా, ఎందుకంటే లేస్ ప్యాకెట్లు ప్యాకింగ్లో ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం, అవి తినొచ్చు. కానీ మా వాళ్ళు కాఫీ ఎలా తాగుతున్నారంటే మరి చెప్పలేం. బయట కాఫీలు తాగొద్దు, అసలు ఇక్కడ తాగొద్దు.
తాతయ్య ఇలా స్లిమ్గా ఉంటారు, కాకపోతే అలా ఉంటారు.
కాఫీ తాగొద్దంటే ఇంట్లో తాగండి, లేదా బెస్ట్ నీట్గా చేసిన దగ్గర తాగండి. ఇక ఇలా మాత్రం తాగొద్దు.
నీట్గా చేశారు. Filter water, filter coffee, hygienic.
Filter coffee, Filter coffee.
చూసారా ఎలా చెప్తున్నారో. ఇంకా మా పాప అయితే వాళ్ళ మామయ్య టీషర్ట్ వేసుకుందనమాట. సో ఇక్కడ చూడండి, ఇంకా ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ మళ్ళీ మళ్ళీ రాని రోజు మూవీలో ఒక మెలోడీ సాంగ్ అయితే నాకు చాలా ఇష్టం. ఆ సాంగ్ వింటూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ అలా వెళ్ళామన్నమాట. ఆ పిల్లలు మళ్ళీ కనిపిస్తారేమో అని చూశాను గైస్, కానీ కనిపించలేదు. సో మరి ఇంకేం చేయలేం. ఈ సాంగ్ ఎంతమందికి ఇష్టం కామెంట్లో పెట్టండి, మర్చిపోవద్దు. ఇంక ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడైతే టిఫిన్ సెంటర్ ఉంటుందన్నమాట, I love Araku ఆపోజిట్లో.
I love Araku tribal museum ఆపోజిట్లో ఈ టిఫిన్ సెంటర్ని మాత్రం మిస్ చేయొద్దు.
సో చాలా క్రౌడ్ ఉంది ఇక్కడ. ఆ క్రౌడ్ తగ్గాక మాకు లాస్ట్లో టిఫిన్ వచ్చింది.
సెట్ దోశ సూపర్ ఉంటుంది ఇక్కడ.
టిఫిన్ అయితే చాలా బాగుంది, నాకు సెట్ దోశ బాగా నచ్చింది. ఇంకా స్టార్ట్ అయిపోయాం వైజాగ్కి. ఇక్కడైతే మన బుజ్జి బుజ్జి కోతులు ఉన్నాయన్నమాట. వాటి కోసం మేము కొన్ని అరటిపళ్ళు అయితే తెచ్చాం, వాటికి మా బాబు పెట్టాడు. సో వీడియో అయితే చాలా చిన్నగా చేశాను, ఎందుకంటే మీరు అందరూ కూడా 1 మినిట్ కన్నా ఎక్కువ చూడట్లేదు, అందుకనే నేను తక్కువగానే తీసాను వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం గైస్. Bye, take care.
చీ చీ తీసి అవి కూడా అక్కడి.